Delhi liquor కేసులో MLC Kavitha CBI judicial custody నేటితో ముగియనుంది. వీడియో కాన్ఫరెన్స్ ద్వారా కవితను రౌస్ అవెన్యూ కోర్టు ముందు హాజరుపరచనున్నారు అధికారులు. మరోసారి కవితను సిబిఐ దాఖలు చేసిన కేసులో judicial custody పొడిగించే అవకాశం కనిపిస్తోంది. ఢిల్లీ లిక్కర్ స్కామ్ లో అరెస్ట్ అయిన కవిత నిన్న అస్వస్థత గురయ్యారు. జైలు అధికారులు ఢిల్లీలోని దీన్ దయాళ్ ఉపాధ్యాయ ఆసుపత్రికి తరలించి వైద్యం అందించారు. ప్రస్తుతం తీహార్ జైల్లోనే ఉన్నారు. ఈ నేపథ్యంలోనే ఈ రోజు వీడియో కాన్ఫరెన్స్ ద్వారా కోర్టు ముందు హాజరుపరచనున్నారు. ఢిల్లీ లిక్కర్ కేసులో MLC Kavitha CBI judicial custody నేటితో ముగియనుంది. వివరాలు మనకు శిరీష్ అందిస్తారు. శిరీష్, చెప్పండి, వీడియో కాన్ఫరెన్స్ ద్వారా కవితను రౌస్ అవెన్యూ కోర్టు ముందు హాజరుపరచనున్నట్లుగా తెలుస్తోంది. దీనికి సంబంధించి మీ దగ్గర డీటెయిల్స్ ఏంటి?
చూస్తున్న ఢిల్లీ లిక్కర్ కేసులో ఇప్పటికే కవిత ఇటు సిబిఐ అదేవిధంగా ఈడీ కేసుల్లో కూడా విచారణ ఎదుర్కొంటున్నారు. ఆమె జ్యుడిషియల్ కస్టడీలో భాగంగా తిహార్ జైల్లో ఉన్నారు. గత 2 రోజులుగా అనారోగ్య కారణంతో ఇటీవల హాస్పిటల్లో కూడా జాయిన్ అయ్యారు. ఆ తర్వాత చికిత్స అనంతరం డిశ్చార్జ్ చేశారు. అయితే ఈ రోజు ఢిల్లీ లిక్కర్ కేసులో భాగంగా ఇటు సిబిఐ దాఖలు చేసిన కేసు ఏదైతే ఉందో ఆ కేసులో ఎమ్మెల్సీ కవితకు సంబంధించిన judicial custody అనేది కూడా నేటితోటి ముగుస్తుంది. కాబట్టి వీడియో కాన్ఫరెన్స్ ద్వారా సిబిఐ అధికారులు కవితను రౌస్ అవెన్యూ కోర్టు ముందు హాజరుపరచనున్నారు. అయితే కవితకు సంబంధించి మరోసారి జ్యుడిషియల్ కస్టడీని పొడిగించాల్సిందిగా కూడా కోరే అవకాశం కూడా ఉంది. ఇక్కడ ఏప్రిల్ 11వ తేదీన ఢిల్లీ లిక్కర్ కేసులో కవితను సిబిఐ అరెస్ట్ చేసింది. ఆ తర్వాత కొన్ని రోజుల పాటు తమ కస్టడీలో ఉంచుకుని విచారించినారు. తర్వాత జ్యుడిషియల్ కస్టడీలో అప్పుడు భాగంగా కవిత ఉన్నారు. కవితకు సంబంధించిన ఇటు బెయిల్ పిటిషన్లు రెండు కూడా తిరస్కరణకు గురయ్యాయి. సో ఈ నేపథ్యంలో కవితకు సంబంధించి మరోసారి judicial custody అనేది కూడా పొడిగిస్తారా లేదా అనేది కూడా చూడాలి. సాధారణంగా సిబిఐ కేసులో మాత్రం ఒకసారి ఛార్జ్ షీట్ అనేది కూడా దాఖలు చేసుకున్న తర్వాత బెయిల్ తీసుకునేందుకు అర్హత అనేది కూడా ఉంటుంది. కానీ ఢిల్లీ లిక్కర్ స్కామ్ లో భాగంగా ఇటు ఈడీ అదేవిధంగా సిబిఐ రెండు పిల్లల్లో కూడా మెయిన్ ఆరోపణలు ఎదుర్కొంటున్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు చాలా సుదీర్ఘకాలంగా జైల్లోనే శిక్ష అనేది కూడా అనుభవిస్తున్నారు. డిప్యూటీ సీఎం మనీష్ సిసోడియా, మాజీ డిప్యూటీ సీఎం మనీష్ సిసోడియా కానీ, ప్రస్తుత ఢిల్లీ సీఎం అరవింద్ కేజ్రీవాల్ కానీ, MLC kavitha కానీ వీళ్ళందరూ కూడా ఇంకా తీహార్ జైల్లోనే కూడా ఉన్నారు. సో కేజ్రీవాల్ ఒక్కరికి మాత్రమే సుప్రీంకోర్టులో ఈడీ కేసులో బెయిల్ అనేది కూడా లభించింది. నిన్న ఢిల్లీ హైకోర్టులో కేజ్రీవాల్ కు సంబంధించిన బెయిల్ పిటిషన్ పై విచారణ జరిగినప్పటికీ కూడా తీర్పును రిజర్వ్ లో వేయడం కూడా జరిగింది. సో ఈ రోజు మరోసారి కస్టడీ కనుక పొడిగిస్తే మాత్రం బెయిల్ కోసం మరోసారి కోర్టును ఆశ్రయించే అవకాశాలు ఉన్నాయి.
Right Shirish.